నాయకత్వం, గౌరవ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. ఈరోజు మొన్న ఆగస్టు ఫస్ట్ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా మనం వేల్పూర్ మండలం అమీనాపూర్ గ్రామంలో ఈరోజు డప్పు వాయిద్యాలతోని ఏబిసిడి వర్గీకరణ సాధించుకునే క్రమంలో మనము ఊరేగింపు చేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అయితే మనకు ఎంఆర్పిఎస్ అంటే ఏంటిది, అది ఎక్కడ పుట్టింది, ఎట్లయింది అనే దాని మీద ఒక రెండు నిమిషాలు చెప్తాను. మనము ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై నాలుగో సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా లోపల ఈదుమూడి అనే గ్రామం లోపల ఒక ఇరవై మంది యువకులను పట్టుకొని మందకృష్ణ మాదిగ గారు దండోర ఉద్యమాన్ని చాలు చేశాడు. దండోర ఉద్యమం చాలు చేసి మన మాదిగలకి ఏదైతే జరుగుతుందో ఆ అన్యాయాన్ని ఇరవై మంది యువకులకు కులంకషంగా చెప్పి ఆ ఇరవై మంది యువకులు డైలీ వాళ్ళ పని ఏంటంటే సైకిల్ పట్టుకొని ప్రతి ఊరు తిరగడం, ప్రతి మాదిగ పల్లె టచ్ చేయడం ఇట్లా జరిగిందని చెప్పడం. అది జరుగుతూ జరుగుతూ పంతొమ్మిది వందల తొంభై ఏడు కష్టాలకు మూడు సంవత్సరాలు లక్షల మంది మాదిగలను ఏకతాటిపై తీసుకొచ్చిన చరిత్ర గౌరవ మందకృష్ణ మాదిగ గారిది. తొంభై ఏడులో హైదరాబాద్లో మనం ధర్నా చౌక్ అక్కడ ఇందిరా పార్కులో లక్షల మందితోని ఈ దండోర ఉద్యమాన్ని విజయవంతం చేసుకున్నాం. ఆ చేసుకున్న తర్వాత కొంతమంది మేధావులంతా కలిసి కూడా ఏం చేసారు అని అంటే ఈ దండోరను కాస్త ఎంఆర్పిఎస్గా రూపకల్పన చేశారు. ఎంఆర్పిఎస్ అంటే ఏంటిది? మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మనం ఎన్నో ఏళ్ళ నుంచి, గత యాభై అరవై ఏళ్ళ నుంచి మన ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు ఉంటాయి. ఆ యాభై తొమ్మిది ఉపకులాల్లో మనకు తెలిసినవి మాలా మాదిగ రెండే. ఆ మాలా మాదిగ రెండిట్లో ఎస్సీలు అనగానే మాలలు మనకు ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా దండుకొని పోవడము, మనకు లేకపోవడం జరిగింది. దాని మీదనే మందకృష్ణ మాదిగ గారు ఇది కరెక్ట్ కాదు, ఎవరు వాటా వాళ్ళు పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఎంఆర్పిఎస్ను స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో అవమానాలు, ఎన్నో బెదిరింపులు, ఎన్నో ఆటంకాలు, ఎన్నోసార్లు మేము జైల్లోకి పోయినాయి, అవన్నీ కూడా జరిగినాయి. అన్నీ చేసినా కూడా మేము ఎక్కడ ఏ ఏ అవమానం చేసినా ఏది చేసినా బెదరకుండా గౌరవ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడలు నడుస్తూ ఈ ఉద్యమాన్ని మన నియోజకవర్గంలో, బాల్కొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి తీసుకెళ్ళి ప్రతి మన మాదిగపల్లెని టచ్ చేస్తూ మన మాదిగ పల్లెలలో ఇది వివరించడము, మాదిగ పల్లెలను కూడా మాకు ఎంఆర్పిఎస్గా మన బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించి నేను ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిని, నాకు అన్ని వేళలా కూడా మీరు అందరు సహకరించేందుకు ఫస్ట్ మన బాల్కొండ నియోజకవర్గంలో ప్రతి మాదిగ జాతి బిడ్డకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలా మనం చెప్తూ పోతే చాలా.